మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఏపీలో వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసే అసెంబ్లీ ఎంపీ అభ్యర్థుల తుది జాబితా విడుదల చేసేందుకు సీఎం జగన్ ముమ్మర కసరత్తు చేస్తున్నారు. Why not 175 అంటున్న వైసీపీ అధినేత ys jagan ఆ దిశగా పక్కా ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా సర్వేలు, సమీక్షలు జరిపిన జగన్ గెలుపు గుర్రాలను అన్వేషించి వారిని బరిలో నిలిపేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. నియోజకవర్గాలలోని సామాజిక వర్గాల సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తన వారిని, తనని నమ్ముకున్న నేతలను సైతం పక్కన పెడుతున్నారు సీఎం జగన్. మార్పులు చేర్పులతో మార్చి 16న ఇడుపులపాయలో తుది జాబితా విడుదలకు సిద్ధమవుతున్న సీఎం జగన్ కీలక నేతలను బుజ్జగించే పనిలో పడ్డారు. అభ్యర్థుల జాబితా తుది దశకు చేరిన వేళ పలు నియోజకవర్గాల్లో అసంతృప్తులను బుజ్జగించే పనిలో సీఎం జగన్ ఉన్నారు. ఇందులో భాగంగా మంత్రులు అంబటి రాంబాబు, ఆర్కే రోజా, ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వంటి వారిని జగన్ క్యాంప్ ఆఫీసుకు పిలిపించారు. వీరితో పాటు వీరి నియోజకవర్గాల్లో అసంతృప్త నేతల్ని కూడా పిలిపించి వీరి సమక్షంలోనే మాట్లాడుతున్నారు. ఈ చర్చలో అసంతృప్తులు ఒప్పుకుంటే సరి, లేకపోతే వీరి సీట్లను మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే సమయంలో మరికొన్ని సీట్లలో నేతలు కూడా ఇవాళ క్యాంపు కార్యాలయానికి వచ్చారు. వీరిలో గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని, మంత్రి దాడిశెట్టి రాజా, పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజు వంటి వారు ఉన్నారు. వీరి సీట్లలో తాజా పరిస్థితులు, అసంతృప్తులు, ఇతర వ్యవహారాలపై జగన్ చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. వీరితో పాటు మరికొందరు నేతల్ని కూడా చర్చలకు పిలిచినట్లు తెలుస్తోంది. ఈ చర్చలు పూర్తయితే వైసీపీ తుది జాబితా సిద్ధమవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.